ఓం అస్మద్గురుభ్యో నమః. హా హంత హంత మనసా క్రియయా చ వాచా యోహం చరామి సతతం త్రివిధాపచారాన్ సోహం తవ ప్రియకరః ప్రియకృద్వదేవ కాలం నయామి యతిరాజ తతోస్మి మూర్ఖః. యతిరాజ, ఓ యతిరాజ, యహ అహం ఎటువంటి వాడినైనటువంటి నేను, మనస మనసుతోటి, క్రియయా క్రియలతోటి, వాచ వాక్కుతోటి, ఈ విధంగా మూడు విధాలైనటువంటి ఈ కర్ణములతోటి త్రివిధాపచారాన్ మూడు విధాలైనటువంటి అపచారాన్ని, అంటే భగవత్ అపచారం, భాగవత అపచారం, ఆచార్య అపచారం, దాన్ని అసహ్యాపచారం అని కూడా అంటారు. ఈ విధంగా మనస్సుతోటి, క్రియతోటి, వాక్కుతోటి మూడు విధాలైనటువంటి భగవత్ భాగవత ఆచార్య అపచారాలను సతతం చరామి ఎప్పుడు చేస్తూ ఉన్నాను. ఈ విధంగా ఉండేటువంటి నేను సోహం అంటే ఇటువంటి నేను, తవ ప్రియకరః తవ అప్రియకరః నీకు అప్రియాన్ని కలిగిస్తూ, ప్రియకృద్వదేవ ప్రియాన్ని కలిగించేటువంటి వాని వలె కాలం నయామి కాలాన్ని గడుపుతూ ఉన్నాను. హా ఆహా తతః అస్మి మూర్ఖః ఈ కారణం వల్ల నేను మూర్ఖుణ్ణి. హంత హంత అంటున్నారు, ఆశ్చర్యపోతున్నట్ట. హా హంత హంత చెప్తున్నారు మనవాళ మామూలు ఈ యొక్క శ్లోకంలో. హా హంత హంత మనసా క్రియా చ వాచ యోహం చరామి సతతం త్రివిధాపచారాన్. ఓ ramanuja, భగవంతుడికి భాగవతోత్తములకి ఆచార్యులకి కైంకర్యం చేయటం కొరకు, ఆ భగవద్భాగవతాచార్యుల్ని అనుసరించడం కొరకు సృష్టింపబడినటువంటివి ఈ మనోవాక్కాయములు అనేటువంటివి. అంటే మనస్సు, వాక్కు, అదేవిధంగానే ఈ యొక్క శరీరం అంటే కాయం, శరీరం. అయితే ఈ విధంగా భగవద్భాగవత ఆచార్య కైంకర్యం కొరకు ఈ మూడు కరణాలని వినియోగించాలి. అంటే త్రికరణ శుద్ధిగా భగవద్భాగవత ఆచార్య కైంకర్యం చెయ్యాలి. కానీ ramanuja వారు ఇక్కడ మనవాడ మామ చెప్తున్నారు, హా హంత హంత, అయ్యో ఆశ్చర్యంగా ఉంది నాకు, భగవద్భాగవతాచార్యుల్ని అనుసరించడం కొరకు సేవించడం కొరకు సృష్టింపబడినటువంటి ఈ మనోవాక్కాయలనేటువంటి మూడు కరణాలని ఆ ముగ్గురికి వినియోగించకుండా ఆ ముగ్గురిని సతతం ఎల్లప్పుడూ త్రివిధాపచారాన్ని మూడు కర్ణములతోటి కూడా అపచారముల్నే అహం చరామి నేను చేస్తూ ఉన్నాను. అంటే మనస్సులో ఎప్పుడు పెరుమాళని లేదా ఆచార్యుల్ని లేదా భాగవతోత్తముల్ని మనం తలవాలి. తలిచవడమే కాకుండా వారి వైభవాన్ని నోరారా చెప్పాలి. శరీరంతో వారికే సేవ చెయ్యాలి. భగవద్భావత ఆచార్యులకే కైంకర్యం చెయ్యాలి అంటే సేవ చేస్తూ ఉండాలి. కానీ నేనేం చేస్తున్నాను? మనసా వాచా కర్మణ వారికే ఎప్పుడూ అపచారాన్ని నేను చేస్తున్నాను. ఈ విధంగా ఉండేటువంటి నేను సహాహం అట్లాంటి నేను తవ అప్రియకర నీకు ప్రియం లేనటువంటి వాడిగా ప్రవర్తిస్తూ ఉన్నాను. భగవంతుడు మనసుకి మనస్సుకి ఎందుకు ఇచ్చాడు అంటే భగవద్వైభవాన్ని ఎప్పుడు అనుసంధానం చేసుకోవడం కూడా ఇచ్చాడు. కానీ ఆ మనసును చూసి హా హంత హంత అయ్యో అయ్యో అంటున్నారు మనవాళ్ళ మమ్మల్ని. అయ్యో మనసు పడే పాటలు ఎంత ఎన్ని పాటలో కదా. భగవంతుడిని తన తలవడానికి ఇచ్చినటువంటి మనస్సుని వీడు భగవంతుని తలవకుండా ఎవరెవరినో తలుస్తున్నాడే అని మనస్సు పడే పాటల గురించి తలుచుకుని అయ్యో అంటున్నారు మనవాళ్ళ మమ్మల్ని. అంతేకాదు మనస్సు మాత్రమే కాదు, క్రియయా క్రియ క్రియారూపములు అంటే ఉద్దేశ్యాలను ఉద్దేశించి, అంటే ఉద్దేశ్యం అంటే ఏమిటి ఉద్దేశ్యం? మనసులో పెరుమాళ్ళను తలుస్తున్నాడు కదా, మనసులో మనసులో ఉన్నటువంటిదే కదా ఉద్దేశ్యం అనేటువంటిది. అలాగా తాము కొలిచేటువంటి శ్రీరామరామానుజుల్ని ఉద్దేశించి క్రియ ఏం చేయాలి? మనసులో ఏమో ఆయన తలిస్తే ఆయన తగ్గట్టుగా అట్లాంటి వారు కనబడితే దాసోహం చేస్తారు. కానీ ఈ మనసు ఆయన తలవకుండా ఏదో తలవడం చేత ఆయనకి అంజలి చేయడం కూడా చేయటం లేదు. అంటే ఆయన ప్రణామాన్ని ఉంచడం, దాసోహాన్ని సమర్పించడం, నమస్కరించడం మొదలైనటువంటి కైంకర్యాలని కూడా చేయకుండా వారి యొక్క సద్గుణాల్ని పొగట్టం కొరకు సృష్టించబడినటువంటి ఈ శరీరాన్ని వా వాక్కుని ఎప్పుడు అపచారాలు చేసి అనర్థాన్ని పొందే విధంగా ఉపయోగపడుతున్నానే, ఈ విధంగా ఉపయోగపడుతున్నాయి ఇవన్నీ కూడా అని తన మనస్సుని వాక్కుని నిందిస్తూ ఉన్నారు మనవాళ్ళ వాళ్ళు. పోనీ ఎప్పుడో ఒకసారి అంటే పర్వాలేదు, సతతం ఎల్లప్పుడూ, నిజానికి ఎల్లప్పుడూ మన యొక్క శేషత్వ పారతంత్ర్య స్వరూపాలు తగినట్లుగా ఆ భగవద్భాగవతాచార్య కైంకర్యాలు చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉంటే ఆ యొక్క కైంకర్యానికి ఎప్పుడైనా విఘ్నం కలిగితే అయ్యో భగవద్భాగవతాచార్య కైంకర్య విఘ్నం కలిగిందే అని బాధపడాలి. కానీ మనవాళ్ళు మమ్మల్ని అంటున్నారు, నేను మనసా వాచా కర్మణ భగవద్భాగవతాచార్య కైంకర్యాలని చేయకుండా, పోనీ చేయకపోతే చేయకపోయాను, చేసేటువంటి వాళ్ళు ఎలాగైతే ఆ కైంకర్యానికి విఘ్నం కలిగితే బాధపడతారో అలాగా నేను ఆ భగవద్భాగవతాచార్య కైంకర్యాల్ని చేయకుండా అపచారపడేటువంటి విషయంలో ఒక అంతరాయం కలిగితే అయ్యో అంతరాయం కలిగిందే అని సహించలేకుండా ఉన్నాను. నిజానికి కైంకర్యం అవిచ్ఛిన్నంగా సాగట్లేదే అని మనసావాచా కర్మణ బాధపడాలి. కానీ మన వాళ్ళు మమ్మల్ని ఏమంటున్నారంటే మనసావాచా కర్మణ కైంకర్యాలు చేయకుండా, కైంకర్యాన్ని తలవకుండా, మనసులో తలిచినటువంటి కైంకర్యాన్ని చక్కగా నోరారా స్తోత్రం చేసి వాచా కైంకర్యం చేయకుండా, లేదు చక్కగా చేతులతోటి వారికి సమ అంజలి సమర్పించి దాసోహం సమర్పించి ఈ యొక్క చేతికి సార్థక్యాన్ని కలిగించకుండా, ఈ మూడు కర్ణములతోటి మనస్సుతోనే తలవట్లేదు, నోరారా ఆయన వైభవం చెప్పట్లేదు, ఇక శరీరంతో అసలు ఏమీ ఆయనకు వినియోగించటం లేదు. మనసా వాచా కర్మ త్రికరణములతోటి పరమాత్మ యొక్క ఆచార్యుల యొక్క భాగవతోత్తముల యొక్క కైంకర్యాన్ని చేయకుండా ఎప్పుడు అపచారాలు చేస్తూ ఉండేటువంటి నా స్థితి ఎట్లా ఉందండి అంటే, ఇలా ఎప్పుడు అపచారాలు చేసేటువంటి ఆ స్థితి మారాలి కదా, మారటం లేదు, మారటం లేదు సరికదా, ఇలా అపచారాలు చేస్తూ ఉండేటువంటి వాడిని ఏదో ఒకరోజు అపచారం అనేటువంటి ఆగిపోయింది అనుకోండి, అయ్యో అపచారం అయిపోయిందే, ఇంకా చేయలేకుండా ఉన్నాను అపచారాలు, ఇంకా చేస్తే బాగుండు అని, నిజానికి ఇంకా కైంకర్యం చేస్తే బాగుండు, అయ్యో కైంకర్య విఘ్నం కలిగిందే అని బాధపడకుండా, అయ్యో ఇంకా అపచారాలు చేయాలి, ఇంకొన్ని అపచారాలు చేశానని అపచారాలకు అంతరాయం కలిగినట్టుగా బాధపడుతున్నట్ట. ఆ విధంగా సతతం ఎల్లప్పుడూ కూడా త్రివిధాపచారాన్ని, మూడు రకాలైనటువంటి అపచారాలని కూడా ఏదో ఒక మనసుతో చేయడమో, లేకపోతే వాక్కుతో చేయడమో, లేకపోతే ఒక శరీరంతో చేయడమో కాదు, మూడు కర్ణములతో అపచారం చేసేస్తున్నాను. కొంతమంది పైకి తిట్టలేక మనసులో తిట్టుకుంటారు, కొంతమంది మనసులో ఏమి ఉండదు కానీ పక్కవాడి గురించి నోటితో తిడతారు పక్కవాడిని ఇష్టం లేనట్టుగా. కొంతమంది క్రియలు చేస్తూ ఉంటారు ఆ చెడు పనులు. అంటే మనసులో తలవడం ఒకటి, నోటితో చెప్పడం ఒకటి, చేయడం ఒకటి. అయితే ఎంతోమందిలో కొంతమందికే మనసులో అనుకున్నదే నోటితో చెప్తారు, నోటితో చెప్పిందే చేతితో చేస్తారు. కానీ కొంత చాలామంది మనసులో అనుకున్నదొకటి, చెప్పేదొకటి, చేసేదొకటి చేస్తుంటారు. కానీ మనవాళ్ళు మమ్మల్ని అంటున్నారు, నేను త్రికరణ శుద్ధి దేని మీద కలిగి ఉంది నాకంటే అపచారాలు చేయడంలో త్రికరణ శుద్ధి ఉంది నాకు, ఉపచారాలు చేయడంలో కాదు. అందువల్ల సతతం ఎల్లప్పుడూ కూడా త్రివిధాపచారాన్ని ఒక్క కరణం మిస్ అవ్వకుండా మనస్సు, వాక్కు, అదేవిధంగానే ఈ యొక్క చేతులు మూడు కూడా మూడు కరణములతోని ఒక్కొక్క విషయంలో అపచారపడకుండా మనసావాచాకరమణ త్రికరణ శుద్ధిగా త్రికరణములతోనూ నేను అపచారాలు చేస్తూనే ఉన్నాను. మూడు విధాలైన అపచారాలు చేస్తున్నాను, ఒక అపచారం కూడా కాదు. భగవత్ అపచారం, భాగవతాపచారం, అసహ్యాపచారం. ఇదా ఏదో కొన్ని అపచారాలు చేయడం మాత్రం కాకుండా నానా అపచారాన్, అపచారం ఒకటో రెండో కాదు, అపచారాన్ నానా విధాలైనటువంటి అపచారాలు అన్వయించినటువంటి రీతి ఇక్కడ అపచారాన్ అనేటువంటి శబ్దం చేత తెలుబడుతుంది. బహువచనం అనమాట అపచారాన్ అనేటువంటిది. లక్ష్మణస్వామి ఎలాగైతే రామచంద్రమూర్తికి అహం సర్వం కరిష్యామి, అన్ని సేవలు నేనే చేస్తాను అన్నట్లుగా అన్ని అపచారాలు నేనే చేస్తాను అన్నట్టుగా అపచారపడుతున్నాను యతిరాజా అని మనవాళ్ళ మమ్మల్ని ramanuja ల వారితోటి మొరపెట్టుకుంటున్నారు.
సోహం అలా ఉన్నటువంటి నేను తవ అప్రియకరః మీకు ప్రియాన్ని కలిగించేవాడిగా కాకుండా ఉన్నప్పటికీ ప్రియకృద్వత్ వాస్తవమైన స్థితి చూస్తే చేసేటువంటి పనులకి వీడికి అసలు ramanuja ప్రీతి లేదు, ఏం లేదురా, ఎప్పుడు అపచారపడుతున్నారు ఆచార్యుల విషయంలోను పెరుమాళ్ళ విషయంలోను భాగవతోత్తమ విషయంలోను అని అందరూ అనుకుంటారా అంటే, కానీ నేను చేసే పనులు మాత్రం భగవతపచార భాగవతాపచార ఆచార్య అపచారాలు కాకుండా భగవద్భాగవతాచార్య విషయంలో వీడంత ప్రేమ కలిగిన వారు, కైంకర్యం రుచి కలిగినటువంటి వారు ఇంకొకరు లేరు అనే విధంగా ప్రియకృద్వత్, నిజానికి మనకు ప్రియాన్ని చేసేవాడు వీడే అని దేవరవారు తలిచేటట్లుగా ఏవం కాలం నయామి, ఈ విధంగా కృత్రిమైనటువంటి వర్తనంతో ఈ కాలం అంతా కూడా గడుపుతున్నాను, మిమ్మల్ని మోసగిస్తూ ఉన్నాను. యతిరాజా ఓ ramanuja, తతోస్మి మూర్ఖ, అందుచేత నేను మూర్ఖుణ్ణి. రక్షణ సామర్థ్యాన్ని కలిగినటువంటి దేవరవారి దగ్గరుండగా నేను అపచారంలో చేయి పెట్టినందున నాకంటే మూర్ఖులు ఇంకెవరు ఎవరున్నారు అని దీని అర్థం అంట. జై శ్రీమన్నారాయణ.